Inspired by his vision, we organized a month long Yogandra campaign by training more than 1.44 lakh yoga trainers, registering over 2.17 crore participants in 1.4 lakh locations, 3 lakh plus participants. In single location, that is beautiful city of Visakhapatnam, from here 20 kilo, twenty-eight kilometers up to bogapuram and issuing one point seven crore certificates, we are proud to announce. Yesterday, around twenty-two thousand one hundred twenty-two tribal students have achieved Guinness record for most people performing surya Namaskar simultaneously. ంగ్రాజులు ఇద్దాం గ్లోబల్ కాంపిటీషన్ స్టార్ట్ ఇన్ వేరియస్ ఆస్పెక్ట్స్ ఆఫ్ ఐ ఎమ్ హ్యాపీ దెప్టెంబర్ సూపర్ లీగ్ ఈ రిక్వెస్ట్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ టు యూస్ దిస్ గుడ్ ఆఫీసర్ టు ఇన్క్లూడ్ యోగా ఇన్ రెగ్యులర్ ఏషియన్ గేమ్స్ కామన్వెల్త్ గేమ్స్ అండ్ అల్టిమేట్లీ ఒలంపిక్ గేమ్స్ యూ ఆర్ ఆల్ అవేర్ ఎనీ హిస్టరీ హ్యాస్ టు బి క్రియేటెడ్ ఓన్లీ నరేంద్ర మోడీ జీ అండ్ ఆల్సో ఎనీ రికార్డ్ కెన్ బి బ్రేక్ దట్ ఈ పాసిబల్ ఓన్లీ ఫర్ నరేంద్ర మోడీ జీ దేర్ ఆ రిక్వెస్టింగ్ హిమ్ ఉదయ బ్రహ్మస్వరూపం మజ్జానే మహేశ్వర సాయం కాలేదు స్వయం విష్ణు త్రయామూర్తి దివాకరమాంచులు తెలియజేస్తూ యోగ విద్యను అందించిన ఆది యోగి పరమశివునికి ఆ మహాయోగ విద్యని మనకి పతంజలి మహర్షి యోగ శాస్త్ర రూపంలో అందించారు వారిరువురి పాద పద్మములకు నమస్కారాలు మన యోగ విశిష్టతను గొప్పదనాన్ని ఋగ్వేదంలో ఉన్న మహాన్ భావులు తెలియజేస్తే దానిని ప్రపంచవ్యాపితం చేసిన దార్శని దార్శనికులు మాత్రం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు భారతీయ సనాతన ధర్మం తాలూకు విశిష్టతను యోగా ద్వారా విశ్వవ్యాపితం చేసిన ఘనత ఆయన సొంతం యోగా సాధకులు ఎంతటి దృఢచిత్తాన్ని కలిగి ఉంటారు ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారన్న దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలువెత్తు ఉదాహరణ ప్రపంచ యోగా యోగా దినోత్సవం యావత్ భారతవానికి భారతీయులకి దక్కిన గౌరవం సరిగ్గా ఒక రెండు వేల పద్నాలుగులో అప్పుడే ఐక్యరాజ్య సమితిలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు నూట ఏడు దేశాలు ఈ రెజల్యూషన్కి మద్దతు పలికినాయి ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈరోజున మనకి రెండు వేల పదిహేను నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది ఈ రోజున గౌరవ ముఖ్య ప్రధానమంత్రి మోదీజీ గారి పిలుపు మేరకు మన మొదట విశాఖ పదకొండవ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది శ్రీ మోదీజీ గారి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి కృషితో ప్రపంచ రికార్డుకు వేదికగా నిలిచింది విశ్వనరులు మోదీజీ మోదీజీ గారి పిలుపు మేరకు యోగా ఒక భూ అండ్ మేన వన్ అర్త్ వన్ హెల్త్ ఈ ఆరోగ్యం థీమ్ని ఈ వేదిక నుంచి ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఆసీనులైన మీ అందరికీ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు నమస్కారాలు అలాగే గౌరవ గౌరవనీయులైన గవర్నర్ గారి శ్రీ అబ్దుల్ నజీర్జీ గారికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కింజారు రామ్మోహన్ నాయుడు గారికి అలాగే మనకి ఆయుష్ మినిస్టర్ ఆఫ్ స్టేట్ ఇండిపెండెంట్ ఛార్జ్ శ్రీ ప్రతాప్రావు జాదవ్ గారికి అలాగే వేదికపైన ఉన్న ప్రతి ఒక్కరికి గౌరవ కేంద్ర మంత్రి వర్యులకి రాష్ట్ర మంత్రివర్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జయ భారత్ జయ హింద్